మీకు వాస్తు 100% పనిచేస్తుంది. బట్ ఇక్కడ ఒక కండిషన్ గుర్తుపెట్టుకోండి. చరిత్రలో ప్రసిద్ధులైన వారు ఎలాంటి గృహాలలో నివసించారనేది కొంతమంది యొక్క ప్రశ్న. తన నక్షత్రం ఏంటి, తన వర్గేంటి, తన యొక్క పేరుకి ఏ ఫేసింగ్ వస్తుంది, ఖండ గృహాలలో రిజల్ట్ అనేది 100% రాదు. It's a clear state. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నిజంగా చాలామంది సార్ మా పిల్లలు ప్రపంచంలోనే మంచి ప్రఖ్యాతిగాంచిన ఒక టాప్ మోస్ట్ రేంజ్కి వెళ్ళాలి, చదువులో ఒక టాపర్స్ ఉండాలి సార్, అసలు వాళ్ళ విద్యలో వాళ్ళని మించిన వాళ్ళే ఉండొద్దు, అసలు ఒక బిజినెస్ చేస్తే వాళ్ళకి పోటీనే ఉండకూడదు, రాజకీయాల్లోకి వెళ్తే అలాగే ఉండాలి, ప్రతి దాంట్లో ప్రతి రంగంలో మా వాళ్ళే టాప్ ఉండాలి అని చాలామందికి కోరికలు అయితే ఉంటాయి. బట్ నిజంగా దానిని సాకారం చేయడానికి మీకు వాస్తు 100% పనిచేస్తుంది. బట్ ఇక్కడ ఒక కండిషన్ గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలకు సంబంధించిన జాతకం, లేదంటే మీ హస్బెండ్, వైఫ్, తండ్రి ఎవరైనా సరే వాళ్ళ జాతకంలో గనక మీరు అనుకున్నది ఉంటే, ఇల్లు కూడా సపోర్ట్ ఇస్తే 100% అది యోగిస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఒక మాట అయితే ఇక్కడ చెప్తాను నేను, ఇన్ డెప్త్ స్టోరీ అయితే చాలా ఉంది. హస్బెండ్ ఒక మంచి రేంజ్కి వెళ్తున్నాడు అంటే ఇంటి లోపల ఉండే వాళ్ళు సపోర్ట్ ఇస్తే ఎలా ఉంటుంది? 100% అతను ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాడు. ఒకవేళ ఇంటి నుంచి సపోర్ట్ లేకపోతే తన యొక్క లైఫ్లో ఒక 50 to 75% ఫెయిల్యూరే ఉంటుంది. సొంత వాళ్ళే సపోర్ట్ ఇవ్వనప్పుడు అది వ్యర్థమే. అయితే అలాగే మీరు ఏ ఇంటి లోపల నివసిస్తారో మీ యొక్క యోగం ఏదైతే ఉంటుందో ఆ యోగాన్ని కలిగించేది కూడా ఈ గృహమే అనేది మీరు మర్చిపోకూడదు. ఎందుకంటే ఒక గృహ నిర్మాణం ఎలాంటి కొలతల ప్రకారం కట్టారు, ఎలాంటి ప్రమాణం ప్రకారం కట్టారు, ఏ నక్షత్రం, ఏ గణితం, ఏ రేషియోస్, ఏ రోజు మొదలు పెట్టారు, ఇలా ఎన్నో అంశాలు అనేవి మీ ఇంటిలోనే ఉంటాయి. సో అలాంటి ఒక అద్భుతమైన ఇంటి నిర్మాణం మీరు చేసుకొని ఒక మంచి రేంజ్కి వెళ్ళాలని కోరుతున్నాను. సో ఇక్కడ కండిషన్స్ అన్నీ చెప్తాను, కండిషన్స్ అన్నీ చూడండి మీరు. ఓకే, సో చరిత్రలో ప్రసిద్ధులైన వారు ఎలాంటి గృహాలలో నివసించారనేది కొంతమంది యొక్క ప్రశ్న. అయితే ఇక్కడ గమనించండి, ఒక్కొక్క పాయింట్ నేను చెప్తాను. వీళ్ళందరూ నివసించింది పూర్ణ గృహాలలో. అర్థమైందా సార్? పూర్ణ గృహం అంటే ఏంటి చెప్తానండి. సో చూడండి, పూర్ణ గృహాలలో నివసించే వారే ప్రసిద్ధులు, సాహితీవేత్తలు, మేధావులు, రాజకీయ నాయకులు, వేదాంతులు ఎక్కువ మంది పల్లెటూర్లలో జన్మించిన వారే. సిటీ అనేది మనకు రీసెంట్గా స్టార్ట్ అయింది. ఓ 30-40 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది. సో పూర్వం అయితే ప్రతి మనిషి కూడా 100% పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే. ఈ ప్రపంచంలో ప్రఖ్యాతగాంచిన వాళ్ళు ఎవరినైనా మీరు తీసుకోండి, ఒక ఊరు నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారండి. డైరెక్ట్ సిటీలో పుట్టి ఒక రేంజ్కి వెళ్ళిన వాళ్ళు ఉండరు. సో ఈ మధ్య దాని పర్సంటేజ్ అనేది ఉంది. ఎట్లా ఉంది? పల్లెటూర్లే నాశనం పట్టించేస్తున్నారు. పల్లెటూర్లు అసలు పల్లెటూరి వాతావరణం ఎంత అద్భుతంగా ఉంటుందో దాన్ని ఇప్పుడు అంత చెడగొట్టేశారు. పల్లెటూర్లలో ఆ పంట పొలాలు న్యాచురల్గా పండేదానికి మొత్తం ఫర్టిలైజర్స్తో మొత్తం ఖతం పట్టించేశారు. అర్థమైందా? సో చూడండి, ఇక్కడ ఒక గృహము అందరికీ సమానమైన ఫలితాలు ఇస్తుందా అంటే 100% ఇవ్వకపోవచ్చు. అర్థమైందా? ఒక మనిషి ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే, ఒక మనిషి ఒక వ్యక్తితో ఒక రకంగా ఉంటే ఇంకో వ్యక్తితో ఇంకో రకంగా, ఇంకో వ్యక్తితో ఇంకో రకంగా. అంటే ఎగ్జాంపుల్, భార్య భర్తతో ఒక రకంగా, పిల్లలతో ఒక రకంగా, అత్తమామలతో ఒక రకంగా, తల్లిదండ్రులతో ఒక రకంగా, తన చెల్లెళ్ళతో ఒక రకంగా, తమ్ముళ్ళతో ఒక రకంగా, మళ్ళీ తమ్ముడు భార్యతో ఒక రకంగా, ఎలాగైతే రిజల్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఆమె వేస్ ఉంటుందో, అలాగే ఒక ఇంటి నిర్మాణానికి సంబంధించి తన నక్షత్రం ఏంటి, తన వర్గేంటి, తన యొక్క పేరుకి ఏ ఫేసింగ్ వస్తుంది, వీటిని బట్టి తన యోగాన్ని బట్టి ఆ ఫలితాలు అందజేస్తుంది. సో ప్రతి ఒక్కరికి సేమ్ రిజల్ట్ వస్తుంది అనేది 100% it's a wrong statement. మంచి రిజల్ట్ వస్తుంది అనేది వేరే. అర్థమైంది కదా? సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో పూర్ణ గృహం అనేది చాలా ఇంపార్టెంట్. ఖండ గృహాలు అనేవి పనికే రావు. ఈ రెండిటికి సంబంధించిన సమాచారం కోసమే ఈ మన టోటల్ వీడియో. ఓకే, చూడండి, కిరాయి వాళ్లకు కొన్ని చోట్ల మంచి ఫలితాలు వచ్చాయి సార్ అని చెప్తారు, రైట్? మరి ఇంకొన్ని చోట్ల పోతే అసలు వాళ్ళకి ఫలితాలే రాలేదు సార్, మాకు చెడు ఫలితాలు వచ్చాయి అంటారు. మరి గృహం అంటే ప్రహరీ ఉన్నా లేకున్నా ఇతర గృహాలతో కలిసి ఉండరాదు, ఒంటరిగా ఉండాలి. ఒక గృహం అనేది మీకు సింపుల్ ఇక్కడ చూడండి, పూర్ణ గృహం అన్నాం కదా. పూర్ణ గృహం అంటే ఒక ఇంటి నిర్మాణం ఏదైతే జరిగిందో ఆ ఇంటికి ఎలాంటి కాంపౌండ్ టచ్ కావద్దు, పక్కింటి వాళ్ళు టచ్ కావద్దు.
ఒకవేళ ఒక్కొక్క గృహం ఒక్కొక్క గృహం అన్ని జాయింట్ హౌసెస్ ఉంటాయి. దానినే మనం ఏమంటామంటే ఖండ గృహాలు అంటాం. ఖండ గృహాలలో రిజల్ట్ అనేది 100% రాదు. It's a clear statement. మీరు కాంపౌండ్ వేసుకోవాలి అని డిసైడ్ అయితే మీ ఇంటి యొక్క టోటల్ వెడల్పు కానీ పొడవు కానీ 9 భాగాలుగా డివైడ్ చేసి అట్లీస్ట్ ఒక భాగం మొత్తం వదిలేసేయాలి. 90 అడుగుల వెడల్పు ఉంది, 10 10 వదిలేసేయడమే, అటు 10 ఇటు 10, మధ్యలోనే ఇల్లు కట్టాలి 70. పొడవులో ఎగ్జాంపుల్ ఓ 180 ఉంది, వెనకాల 20, ముందు ఒక కనీసం 40, అట్లా వదలాలి. అర్థమైంది? Any facing. Sir పడమర గురించి చెప్పండి. పడమర ఏంది, దక్షిణం ఏంది? దక్షిణం 40, ఉత్తరం 20, 180 ఉంటాయి. ఎక్కడ రోడ్ ఫేసింగ్ ఉంటే అటే ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఇతర గృహాలతో 100% మనం కలిసి ఉండకూడదు, దాన్ని ఖండ గృహాలు అంటాం. సో పూర్ణ గృహం అనేది అసలు చాలా అద్భుతమైనది. నెక్స్ట్ ఒంటరి గృహములు ఉండుటే కారణం అన్నమాట. ఎందుకు? మంచి ఫలితాలు ఇవ్వడానికి. సో అన్ని వైపులా తగినంత ఖాళీ పెట్టుకోవాలి. గ్రామ స్థలము, ఖాళీ పల్లములు విశేష వాస్తు బలములు కలిగి ఉంటాయి. అంటే ఊరు మొత్తం ఎలా ఉంటుందో దానిని బట్టి కూడా ఈ రిజల్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే పట్టణాలలో ఎక్కువగా ఖండగృహాలే ఉంటాయి, ఇతర గృహాలతో కలిసి ఉంటాయి. పరిపూర్ణంగా వీటిని ఇండ్లు అంటే మంచి రిజల్ట్ ఇచ్చే ఇండ్లు అయితే చెప్పలేం, అది క్లియర్ కట్. సో మీకు పరిపూర్ణ గృహం లేకపోతే మంచి తెలివితేటలుండే పుత్రులు పుట్టే అవకాశం చాలా అరుదు అన్నమాట, అరుదు. ఓకేనా? అలాగే పరిపూర్ణంగా లేని ఇండ్లల్లో యోగ పురుషులు తక్కువగా జన్మిస్తారు, గుర్తుపెట్టుకోండి. ప్రయోజనాలను బట్టి, అవసరాలను బట్టి శాస్త్ర నియమాలతో మార్పులు తప్పనిసరి. అందరూ ఋషుల ఏకగ్రీవ నిర్ణయం ఒకటే, ఏంటంటే ఒక దిశ ఒక రకంగా ఫలితం ఇస్తుంది. అందరూ చెప్పిన విషయం అయితే ఒకటే ఏంటంటే ఒక్కొక్క దిశ ఒక్కొక్క రకంగా ఫలితాలు అనేవి ఇస్తాయి, అదైతే కామన్ క్లియర్. సో నిజంగా ఒక ప్రొఫెషనల్, ఒక ప్రసిద్ధులు మీరు అవ్వాలి అని భావన ఉంటే ఒక మంచి గృహ నిర్మాణం చేసుకోండి. ఎవ్వరి ఇండ్లకు కూడా మీరు టచ్ కాకుండా ఇండివిజువల్గా ప్లాట్ తీసుకోండి. అవసరమైతే మీరు ఏదైనా పొలం ఏరియా తీసుకొని ఒక మంచి స్థలం, ఒక 5 గుంటల స్థలం, ఎగ్జాంపుల్ ఒక 500 గజాలు, 600 గజాలు తీసుకొని అందులోపల మీరు నిర్మాణం చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అర్థమైందా? సో ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన వాళ్ళందరూ ఎలాంటి గృహాలలో నివసించారు అంటే కనుక కంప్లీట్గా పూర్ణ గృహాలు, అంటే క్లియర్గా హౌస్ ఎవ్వరికి టచ్ కాకుండా ఇండివిజువల్గా ఉంటుంది. మీరు కావాలంటే దీని మీద పరిశోధన చేయండి, పూర్తి సమాచారం అనేది మీకు అందజేస్తాను. ఓకే, thank you అండి.